ప్రజా సమస్యలేవైనా సరే ఎమ్మెల్యే ప్రశాంతమ్మ దృష్టికి వచ్చాయంటే పరిష్కారం కావాల్సిందే. కరెంటు పోతే చీకట్లో చదువుకునేందుకు అవస్థలు పడుతున్నామని కోవూరు ఎస్సీ బాలికల హాస్టల్ విద్యార్థినులు మొరపెట్టుకున్నారు. వెంటనే స్పందించారు. హెవీ బ్యాకప్ కెపాసిటీ ఇన్వర్టర్ ఏర్పాటు చేశారు.
మాకు కరెంటు పోతే చదువుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది, వాటర్ రావు. మేము అడగని వెంటనే రాసుకొని ఇన్వర్టర్ తెచ్చినందుకు చాలా thanks madam. మీ వల్ల ఇప్పుడు మేము ప్రశాంతంగా నిద్రపోతున్నాము, చదువుకుంటున్నాం మేడం. Thank you madam.
బుచ్చి మండలం వవ్వేరు గ్రామానికి బస్సు సౌకర్యం లేదని తెలిసింది. వెంటనే స్పందించి రోడ్డు రవాణా శాఖ అధికారులతో మాట్లాడి గత పాతికేళ్లుగా ఆర్టీసీ బస్సు హారను మోగని వవ్వేరు వాసులకు బస్సు సౌకర్యం కల్పించారు.
ఇన్ని సంవత్సరాల నుంచి బస్సు లేకుండా ఉండింది. మేము అడగంగానే వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారు మాకు బస్సు పంపించినారు. మాకు సంతోషంగా ఉంది. పంపించినందుకు మా వవ్వేరు ప్రజలందరూ ఆమెకి ధన్యవాదాలు తెలుపుతున్నారు.
సమస్య ఏదైనా సరే ఆమె దృష్టికి వచ్చిందంటే పరిష్కారం కావాల్సిందే. మాటలతో మభ్యపెట్టడం ఆమెకు చేత కాదు. హామీ ఇచ్చారంటే నెరవేరాల్సిందే. ఇటీవల పలు గ్రామాలలో పూడిక నిండిన డ్రైనేజీ కాలువల దుస్థితి గురించి స్థానిక నాయకుల ద్వారా తెలుసుకున్న ప్రశాంతమ్మ క్లీన్ కోవూరు బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ Vemireddyprabhakarreddy సహకారంతో నియోజకవర్గ పరిధిలో ఎక్కడ డ్రైనేజీ సమస్య ఉన్నా సిల్ట్ క్లియర్ చేసేందుకై VPR ఫౌండేషన్ ద్వారా సొంత నిధులు వెచ్చించి ఓ ప్రొక్లైన్ ఏర్పాటు చేశారు.
ఎంపీ Vemireddyprabhakarreddy గారు తన సొంత నిధులతో VPR ఫౌండేషన్ ద్వారా ఈ రోజు క్లీన్ కోవూరు అనే కార్యక్రమం మొదలుపెట్టాము.
ప్రజా సమస్యలపై ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి స్పందిస్తున్న తీరు పట్ల కోవూరు వాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మొన్నకు మొన్న పెన్షన్ల పంపిణీ సందర్భంగా కోవూరు మండలం గుమ్మళ్లదిబ్బ గ్రామానికి వెళ్లారు. గుమ్మళ్లదిబ్బ గ్రామంలోని హిందూ శ్మశాన వాటిక కంప చెట్లతో చిట్టడవిని తలపించేలా ఉందని స్థానిక నాయకులు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి గారి దృష్టికి తెచ్చారు. సరిగ్గా వారం తిరిగేలోపు గుమ్మళ్లదిబ్బ గ్రామానికి జేసీబీ పంపి అడవిలా ఉన్న శ్మశాన వాటికలో జంగిల్ క్లియరెన్స్ చేపట్టి ముళ్ల పొదలను తొలగించి శుభ్రం చేయించారు.
మాకు శ్మశానం బాగలేదమ్మా అని చెప్పేసి అర్జీ ద్వారా విన్నపించుకున్నాము. మా అర్జీ చూసిన వెంటనే మాకు మాట ప్రకారమే ఇప్పుడు మాకు ఈ శ్మశానాన్ని బాగు చేసేదానికి చేసి పంపించారు. అందుకు ఎమ్మెల్యే గారికి, పంపించిన వేమిరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బాధ్యతాయుత ప్రజా ప్రతినిధిగా ప్రజలతో మమేకమై ప్రజా సమస్యల పరిష్కారానికి అహర్నిశలు కృషి చేస్తున్న కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి Vemireddy prashanthi Reddy ముందు ముందు మరెన్నో ప్రజాహిత కార్యక్రమాలతో ప్రజాసేవలో తరించాలని కోరుకుందాం.